వంద రూపాయలకి అమ్మవారి చీర, అది ఎలాగో తెలుసుకోవాలంటే ఈ వీడియోను మొత్తం చూడండి. Welcome back to Bethamcherla Vibes. ఈ రోజు అయితే మనం త్రిశక్తి అమ్మవారి దగ్గరికి అయితే వచ్చాము, అగ్రికల్చర్ ఆఫీస్. వంద రూపాయల చీర గురించి వాళ్ళు చెప్తారు, వినండి.
త్రిశక్తి అమ్మవారు మా కాలనీలో ఉన్నది. అగ్రికల్చర్ ఆఫీస్ లైన్ విజయుడు వాళ్ళ ఇంటి దగ్గర అమ్మవారిని ప్రతిష్ఠించుకున్నాము. మేము దుర్గాష్టమి రోజు కట్టిన శారీని లక్కీ డ్రా లక్కీ డ్రా పెడుతున్నాము. లక్కీ డ్రా కేవలం హండ్రెడ్ రూపీస్. ఆ శారీని మేము లక్కీ డ్రా వచ్చిన వాళ్ళకి ఇస్తాము. పాల్గొని మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి.
లక్కీ డ్రా గురించి అర్థమైంది కదా, ఇప్పుడు అమ్మవారిని చూద్దాం పదండి. అబ్బాబ్బాబ్బా, ఏమన్నుందా అమ్మా! ప్రతి ఒక్కరు వచ్చి చూసేయండి. మరిన్ని వీడియోస్ కోసం bethamcherla Vibes ని ఫాలో అవ్వండి.